Hi friends, welcome to Vizag Real Estate TV. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం 54 ఎకరాలు. ఈ ల్యాండ్ చాలా చాలా తక్కువ ధరకు వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువ ధరలో వస్తుంది. కాబట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. ఈ 54 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ మొత్తం ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం నౌపాడ విలేజ్ దగ్గర ఉండి ఉంది. ఈ ల్యాండ్ ఒక ప్రత్యేకమైనటువంటి సౌకర్యం ఉంది. రోడ్డు, మట్టి రోడ్డు ఉంది. అదేవిధంగా మెయిన్ రోడ్డు కూడా కనెక్టివ్ ఉంది. ఈ ల్యాండ్ టెక్కలి నుండి ల్యాండ్కి 15 కిలోమీటర్లు వస్తుంది. నౌపాడ నుండి కోటబొమ్మాలికి 12 కిలోమీటర్లు వస్తుంది. నౌపాడకి ఓన్లీ 3 కిలోమీటర్స్ మాత్రం వస్తుంది. మూలపేట పోర్ట్కు కేవలం 10 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని కానీ కమర్షియల్ ప్రాపర్టీని కానీ అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు ఫోన్ చేసి వివరాలు తెలపండి. మీరు ప్రస్తుతం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ మీకు అనుకూలత లేక లేకపోతే మీకు దూరంలో ఉండి ఉండవచ్చు. అయితే మీకు అనుకూలమైన ప్రాంతం ఏ ఏరియాలో కావాలి, ఎన్ని ఎకరాలు కావాలి, ఎంత ధరలో ఒక ఎకరం ఉండాలి మొదలగు వివరాలు కనుక చెప్పినట్లయితే మేము ఒక మంచి వ్యవసాయ భూమిని మీకు అందించగలం. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ప్రత్యేకంగా అమ్మకాల కొనుగోలు విషయంలో మొదటి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఇక ల్యాండ్ వివరాలకు వెళ్తే ఈ ల్యాండ్ మొత్తం 54 ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉండి ఏ విధమైన వివాదాలు లేకుండా వీళ్ళ యొక్క పొజిషన్లో ఉండి ఉంది. రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం అడంగల్ 1B వీళ్ళ పేర్లుండి ఆన్లైన్ వెబ్ ల్యాండ్లో కూడాను వీళ్ళ యొక్క ఇది ఉన్నాయి. రిజిస్ట్రేషన్ పరంగా కూడాను అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా 100% క్లియర్ కట్ ప్రాపర్టీగా ఉంది.
ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ ఒక ఎకరం ఖరీదు 16 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఈ చుట్టుపక్కల మార్కెట్ ధర చాలా ఎక్కువ ఉంది. అయితే ఈ ల్యాండ్ కొంచెం అమౌంట్ అవసరమై త్వరగా అమ్మదలుచుకొని ఈ రేట్ చెప్తున్నారు. ఒకసారి ఈ కొనుగోలుదారులు మీరు కూడా ఎంక్వైరీ చేసి తీసుకోగలరు. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.